అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని మొదటి భాగాన్ని వినేద్దామండి. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కారు పార్కు చేసి ఎదురు చూస్తూ నిల్చున్నాడు గౌతమ్. కాసేపటికి తనకి కావలసిన వ్యక్తి రావడంతో చేతులు ఊపి పిలిచాడు. బ్లూ కలర్ షర్ట్ విత్ జీన్స్లో స్టైల్గా నడుచుకుంటూ వచ్చాడు. ఒక 6.5 అడుగుల ఆజానుబాహుడు. అతనే Krishna group of industries MD Aditya Krishna. ఆదిత్యని చూడగానే తెలియకుండానే గౌతమ్ మొహం పైకి చిరునవ్వు వచ్చింది. నాన్న ఎలా ఉన్నాడు అని అడిగాడు ఆదిత్య కంగారుగా. ముందు హాస్పిటల్కి వెళదాం, ఎక్కు బావా అంటూ కారు స్టార్ట్ చేశాడు గౌతమ్. దాంతో ఆదిత్య కూడా కారు ఎక్కాడు. నిన్నటి వరకు బాగానే ఉన్నాడు కదరా, సడన్గా ఈ హార్ట్ అటాక్ ఏంటి? మీటింగ్ కూడా అటెండ్ చేయకుండానే వచ్చేశాను తెలుసా అన్నాడు ఆదిత్య. కమాన్ బావా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ముందుగా చెప్పొస్తాయా? అయినా ప్రస్తుతానికి ఆయనకేమీ కాలేదులే, బాగానే ఉన్నారు అన్నాడు గౌతమ్. కాసేపటికి ఇద్దరూ హాస్పిటల్ ముందు దిగారు. ఫాస్ట్గా లోపలికి వెళ్ళి డాక్టర్ని కలిశాడు ఆదిత్య. సారీ మిస్టర్ ఆదిత్య, మీ నాన్నగారికి క్యాన్సర్. బహుశా ఇంకా ఎక్కువ రోజులు ఆయన మనతో ఉండకపోవచ్చు అని చెప్పారు డాక్టర్. ఆ మాట వినగానే ఆదిత్య షాక్ అయిపోయాడు. అదేంటి డాక్టర్, మరి ఆయన్ని బ్రతికించుకునే మార్గం లేదా అని అడిగాడు ఆదిత్య కంగారుగా. సారీ సార్, మేమింకేం చెయ్యలేం, మహా అయితే ఇంకో 6 నెలలు అంతే అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. ఆదిత్యకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తనకి 6 ఏళ్ల వయసున్నప్పుడే అమ్మ చనిపోయింది. ఇప్పుడు తండ్రి కూడా తనని వదిలేసి వెళ్ళిపోతాడు అంటే తట్టుకోవడం తన వల్ల కావట్లేదు. బాధగా తండ్రి దగ్గరికి వెళ్ళాడు. బెడ్డుపై పడుకొని ఉన్న తండ్రి సుబ్రహ్మణ్యం దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చున్నాడు. కొడుకు కన్నీళ్లు వెచ్చగా తాకటంతో మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు సుబ్రహ్మణ్యం. నాన్న ఆదిత్య, ఎందుకురా ఏడుస్తున్నావు? డాక్టర్ నేను ఎక్కువ కాలం బతకను అని చెప్పాడా అన్నాడు సుబ్రహ్మణ్యం చిరునవ్వుతో. ఆదిత్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. నేను వెళ్ళిపోతున్నందుకు నాకు బాధగా లేదురా, కాకపోతే ఈ కళ్ళతో కన్న కొడుకు పెళ్ళి కూడా చూడకుండానే వెళ్ళిపోతున్నాను అనే దిగులు మాత్రం అలాగే ఉండిపోయింది అన్నాడు సుబ్రహ్మణ్యం. పెళ్ళి అన్న మాట వినగానే ఆదిత్య ఒక్కసారిగా కోపంగా లేచి నిల్చున్నాడు. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా ఆదిత్య బయటకొచ్చేశాడు. ఆదిత్య వెళ్ళగానే డాక్టర్ సుబ్రహ్మణ్యం వంక చూశాడు.
అయ్యా, న్యాయం చేసే లాయరు, వైద్యం చేసే డాక్టరు తమ నోటితో అబద్ధం పలకూడదు అంటారు. కానీ మీ మీద ఉన్న గౌరవంతో మీ అబ్బాయికి అబద్ధం చెప్పాను. అదెందుకో తెలుసుకోవచ్చా అని అడిగాడు డాక్టర్ వినయంగా. వాడి జీవితంలో ఒక ఆడపిల్ల చేసిన గాయం వాడికి పెళ్ళంటే అసహ్యం పుట్టేలా చేసింది. అలా అని నా కళ్ళ ముందే కన్న కొడుకు నూరేళ్ల జీవితం నాశనం అయిపోతూ ఉంటే తండ్రిగా చూస్తూ ఊరుకోలేను కదా. అందుకే ఇలా వాడి ఎమోషన్స్తో ఆడుకోవాల్సి వచ్చింది. ఏది ఏమైనా నా కొడుకు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే చాలు, ఈ జీవితానికి ఇంకేం అక్కర్లేదు అన్నాడు సుబ్రహ్మణ్యం. వెయిటింగ్ హాల్లో దిగులుగా కూర్చున్న ఆదిత్య దగ్గరికి వెళ్ళి బావా అని పిలిచాడు గౌతమ్ మెల్లగా. ఏంటి అన్నాడు ఆదిత్య సీరియస్గా. మావయ్య చెప్పింది విన్నావుగా, నాకెందుకో నువ్వు ఆయన ఆఖరి కోరిక తీరిస్తే బాగుంటుందని అనిపిస్తుంది. కాబట్టి నువ్వెవరినైనా పెళ్లి చేసుకుంటే అని ఇంకేదో చెప్పబోయాడు గౌతమ్. అతని మాట పూర్తి కాకముందే గౌతమ్ అంటూ కోపంగా అరిచాడు ఆదిత్య పైకప్పు అదిరిపోయేలా. రేయ్, ఈ ప్రపంచంలో నాకు నచ్చని ఒకే ఒక పదం ఈ పెళ్ళి. జీవితంలో ఎక్కడైనా కాంప్రమైజ్ అవుతాను, ఎంతైనా తగ్గుతాను, కానీ పొరపాటున కూడా పెళ్ళి మాత్రం చేసుకోను అన్నాడు ఆదిత్య కోపంగా. రే బావా, ఒకసారి బాగా ఆలోచించరా. మావయ్య చిన్నప్పటి నుంచి నీ సంతోషమే తన సంతోషం అనుకున్నాడు. అమ్మలేని లోటు తెలియకుండా అన్నీ ఇచ్చాడు. కానీ ఏ రోజు నీ దగ్గర ఏదీ అడగలేదు. మొదటిసారిగా ఒక కోరిక కోరాడు. అది కూడా తన చివరి రోజుల్లో కోరిన ఆఖరి కోరిక. ఇన్నేళ్ళు ఆయన్ని సంతోషంగా ఉంచడానికి నువ్వేమీ చెయ్యలేదు. ఇకపై చెయ్యాలన్నా నీకు అవకాశం ఉండదు. ప్లీజ్ రా, వెళ్లే ముందు ఆయన్ని సంతోషంగా వెళ్ళని. అలా పంపించడం కొడుగ్గా నీ బాధ్యత. దయచేసి మామయ్య కోసమైనా నీ పంతం పక్కన పెట్టరా అని అడిగాడు గౌతమ్. గౌతమ్ చెప్పింది విన్నాక ఆదిత్య చాలాసేపు ఆలోచించాడు. ఒక రకంగా వీడు చెప్పిన దాంట్లో కూడా నిజం ఉంది. ఇప్పుడు తండ్రి కోరికని కాదంటే చివరి రోజుల్లో కూడా ఆయనకి మనశ్శాంతి లేకుండా చేసిన వాణ్ణవుతాను. అలా అని తన సిద్ధాంతాలకి విరుద్ధంగా పెళ్లి చేసుకుని జీవితాంతం బాధపడుతూ బ్రతకడం కూడా ఇష్టం లేదు. మరేం చెయ్యాలి అని తీవ్రంగా ఆలోచించసాగాడు ఆదిత్య.
అలా చాలాసేపు ఆలోచిస్తూ ఉంటే సడన్గా ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది ఆదిత్యకి. వెంటనే లేచి నిలబడి ఐడియా అని ఉత్సాహంగా అరిచాడు ఆదిత్య. ఏంటది అన్నాడు గౌతమ్ అర్థం కాక. కాంట్రాక్ట్ మ్యారేజ్ అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. వాట్? ఈ కాంట్రాక్ట్ మ్యారేజ్ కాన్సెప్ట్ ఏంట్రా అన్నాడు గౌతమ్ అయోమయంగా. వెరీ సింపుల్ రా. మన అవసరం కోసం ఎలా అయితే వస్తువుల్ని వెహికల్స్ని అద్దెకి తెచ్చుకుంటామో అలాగే మన ప్రాబ్లం సాల్వ్ చేయడానికి 6 నెలలు భార్యగా యాక్ట్ చేసే ఒక అమ్మాయిని తెచ్చుకుందాం. ఎవరూ బాధపడకుండా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అన్నాడు ఆదిత్య ఆనందంగా. చావు అంచుల్లో ఉన్న తండ్రి సంతోషం కంటే తన స్వార్థమే ముఖ్యం అనుకొని ఆలోచిస్తున్న బావని చూసి గౌతమ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. బావా, నీ ఆలోచన బాగానే ఉంది. కానీ ఇప్పటికిప్పుడు వైఫ్గా యాక్ట్ చేయడానికి అమ్మాయి ఎక్కడ దొరుకుతుందిరా? ఎవరు ఒప్పుకుంటారు అన్నాడు గౌతమ్ ఆశ్చర్యంగా. రేయ్, ఈ ప్రపంచంలో ఎలాంటి పనినైనా చిటికలో చేయగలిగేది మనీ మాత్రమే. ఆ డబ్బు అనేది మనిషి 2 రకాలుగా కోరుకుంటాడు. మొదటిది ఆశ, రెండవది అవసరం. ఉన్నది సరిపోదని ఇంకా ఇంకా కావాలి అనే ఆశతో ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే తమ రోజువారీ అవసరాల నుండి గట్టెక్కడానికి కొంతమంది డబ్బు కోరుకుంటారు. మనం గట్టిగా ట్రై చేస్తే ఈ 2 ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ కింద ఆ అమ్మాయి ఈజీగా దొరుకుతుంది. కాబట్టి నువ్వు ఆ పని మీద ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆదిత్య. దేవుడా, మా బావ ఇంత సెల్ఫిష్గా ఆలోచిస్తాడని నేను అస్సలు ఊహించలేదు. ఇప్పుడు వీడి కోసం పుట్టిన ఆ అద్దె పెళ్ళాం ఎవరో అనుకున్నాడు గౌతమ్. సమయం మధ్యాహ్నం 12 గంటలు. పార్కులో ఒంటరిగా వెయిట్ చేస్తూ కూర్చుంది ఒక అమ్మాయి. కలువరేకుల్లాంటి కళ్ళు, సొట్టబుగ్గలు, ముట్టుకుంటే మాసిపోయే అందంతో గులాబీ రేకుల్లాంటి ఎర్రటి పెదాలని తీవ్రంగా కొరుక్కుంటూ కంగారుగా చుట్టూ చూస్తోంది. ఆ అమ్మాయి పేరు సత్యభామ. కాసేపటికి రెండు చేతులు వెనక నుంచి వచ్చి అమాంతంగా సత్యని హత్తుకున్నాయి. ఆ స్పర్శ ఎవరిదో అర్థం కాగానే వదులు కృష్ణ అంటూ చిరాగ్గా నెట్టింది సత్య. ఏంటి బంగారం ఇంత గరంగా ఉన్నావు అన్నాడు కృష్ణ మనోహర్ నవ్వుతూ. చూడు కృష్ణ, మా నాన్న రోజుకొక కొత్త సంబంధం తీసుకొస్తున్నాడు. ఏదో ఒక వంక పెట్టి ఇప్పటి వరకు నెట్టుకొచ్చాను. కానీ ఇక నా వల్ల కాదు. మనం అర్జెంటుగా పెళ్లి చేసుకుందాం. నువ్వు వచ్చి ఇంట్లో మాట్లాడు అంది సత్య కోపంగా.
ఇప్పుడు నేనొచ్చి మాట్లాడితే మీ నాన్న నిన్ను నాకిచ్చి పెళ్లి చేస్తారా అని అడిగాడు కృష్ణ సూటిగా. ఆ మాటతో సత్య సైలెంట్ అయిపోయింది. చూడు సత్య, ఏ తండ్రైనా తన కూతురికి కష్టం కలగకుండా చూసుకోవడానికి ప్రయోజకుడైన అల్లుడు దొరకాలని కోరుకుంటారు. అలా చూసుకోవాలంటే నేను లైఫ్లో సెటిల్ అవ్వాలి. దానికోసం ఇంకో 1 ఇయర్ టైం పడుతుంది. అంతవరకు ఓపిక పట్టు. ఆ తర్వాత మీ నాన్న కాదనలేని విధంగా నేనే మన మ్యారేజ్ ప్రపోజల్ని ఆయన ముందు పెడతాను అన్నాడు కృష్ణ సీరియస్గా. హరే, నీకు చెప్తుంటే అర్థం కాదా? నువ్వు వచ్చి మాట్లాడే వరకు మా నాన్న ఇలాగే ఆగుతాడా? డెఫినెట్గా ఏదో ఒక సంబంధం చూసి బలవంతంగా అయినా నాకు పెళ్లి చేసేస్తాడు కదా అంది సత్య బాధగా. ఆ మాటతో కృష్ణ కాసేపు ఆలోచనలో పడ్డాడు. సత్య, నువ్వు సింగిల్గా ఉంటే కదా మీ నాన్న నీకు పెళ్లి సంబంధాలు చూస్తాడు. ఒకవేళ నీకు పెళ్ళైతే సంబంధాలు చూడడం ఆపేస్తాడు కదా అన్నాడు కృష్ణ సీరియస్గా చూస్తూ. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు కృష్ణ అంది సత్య. నేను చెప్పేది కంగారు పడకుండా విను. మనం ఎవడో ఒకణ్ణి డబ్బులిచ్చి సంవత్సరం పాటు నీకు భర్తగా నటించడానికి ఒప్పిద్దాం. ఆఫ్టర్ 1 ఇయర్ నేను జాబ్ తెచ్చుకున్నాక మెల్లగా మన ప్రేమ గురించి, ఈ పెళ్లి గురించి క్లియర్గా చెప్పి మీ నాన్నని కన్విన్స్ చేసి ఒప్పించవచ్చు అన్నాడు కృష్ణ. కృష్ణ మాటలు వినగానే సత్యకి చాలా కోపం వచ్చింది. నీకేమైనా పిచ్చి పట్టిందా కృష్ణ? బుద్ధుండే మాట్లాడుతున్నావా? నేను ప్రేమించింది నిన్ను, పెళ్లి చేసుకోవాలనుకుంది నిన్ను. అలాంటిది ఎవడో ఊరు పేరు తెలియని వాడికి సంవత్సరం పాటు భార్యగా నటించాలా? నేను చస్తే ఒప్పుకోను అంది సత్య కోపంగా. ప్లీజ్ సత్య, మన ప్రేమని గెలిపించుకోవడానికి మనకి ఇంతకంటే వేరే ఆప్షన్ లేదు. ఒక్కసారి బాగా ఆలోచించు. మన ఫ్యూచర్ కోసం నీకు ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అన్నాడు కృష్ణ. నువ్వెంత చెప్పినా నేను కన్విన్స్ అవ్వలేకపోతున్నాను కృష్ణ అంది సత్య బాధగా. అయినా నీ మనసులో నేనున్నాను, అలాంటప్పుడు ఇంకా భయం ఎందుకు? జస్ట్ ఫార్మాలిటీకి అందరి ముందు పెళ్లి చేసుకొని ఒక సంవత్సరం పాటు యాక్ట్ చేస్తే సరిపోతుంది అంతే అన్నాడు కృష్ణ. అతను చెప్పింది విన్నాక సత్య చాలాసేపు ఆలోచించింది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చింది.
సరే, నాకు అస్సలు ఇష్టం లేకపోయినా నీకోసం ఒప్పుకుంటున్నాను. కేవలం నీ మాటని నమ్మి నీ మీద గౌరవంతో ఒప్పుకుంటున్నాను. ఇక నుంచి సంవత్సరం పాటు మనసు చంపుకొని రాయిలా బ్రతికేస్తాను అని చెప్పి స్కూటీలో వెళ్ళిపోయింది సత్య బాధగా. ఆమె వెళ్ళిన మరుక్షణం అప్పటి వరకు కష్టంగా కంట్రోల్ చేసుకున్న కన్నీళ్లు స్వేచ్ఛగా వదిలేశాడు Krishna. I'm really sorry Satya. అందరూ ఆశపడతారు, కానీ అందుకునే అర్హత కొంతమందికే దక్కుతుంది. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకునే అవకాశం, నీ ప్రేమలో బ్రతికే అదృష్టం నాకు లేదు. అలా అని స్వార్థంతో నా దారి నేను చూసుకొని నిన్నిలా ఒంటరిగా వదిలేయలేను. అందుకే కాస్త కష్టమైనా ఈ కాంట్రాక్ట్ మ్యారేజ్ ఆలోచన చేశాను. నేనే దగ్గరుండి ఒక మంచి అబ్బాయిని చూసి నీకు పెళ్లి చేయిస్తాను. నాకు పూర్తి నమ్మకం ఉంది, ఈ పెళ్ళి అనే బంధం మన ప్రేమని మరిపిస్తుందని, మెడలో తాళిబొట్టు నీ ఆలోచన మారుస్తుందని అనుకున్నాడు కృష్ణ బాధగా.
ఇంతటితో మూడు ముళ్ళ బంధం అనే కథలోని మొదటి భాగం పూర్తయిందండి. రచించిన వారు ఎస్ఏ నాయుడు గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.